హాయ్ అందరికీ నమస్తే. జొన్న రొట్టెలు అంటే ఎంతమందికి ఇష్టం అండి? నేనైతే మా వదినమ్మకు జొన్న రొట్టెలు కావాలి అంటే ఇక్కడే మా ఇంటి ఆపోజిట్ కమాండ్లో జొన్న రొట్టెలు చేస్తుంది ఆవిడ. సో చాలా బాగా చేస్తుంది. ఎప్పుడు చూడు 6:30 నుంచి పబ్లిక్ అక్కడ ఉంటారు. సో జొన్న రొట్టెకి వెళ్దాం రా అరుణ అంటే అలా వెళ్ళాను. సో ఆమె చేస్తుంటే నేను కూడా చాలా రోజులైంది కదా, వన్స్ ట్రై చేద్దామని జొన్న రొట్టె నేను కూడా అక్కడ చేశాను. చాలా బాగా వచ్చింది జొన్న రొట్టె. Because చిన్నప్పుడు కూడా మేము జొన్న రొట్టెలు మా ఇంట్లో జొన్న రొట్టెలు చేసేవాళ్ళు. నేను కూడా జొన్న రొట్టెలు తిన్నాను. అది పాలలో వేసుకొని తినడం నాకు చాలా ఇష్టం. ఒకప్పుడు జొన్న రొట్టె అంటే పేదవాళ్ళు అనుకునేవాళ్ళు. జొన్న రొట్టె తింటున్నారంటే జొన్న రొట్టె, కొర్రలు ఇవన్నీ కూడా పేదవాళ్ళు తింటారు అనేవాళ్ళు. తెల్ల అన్నం, సన్న బియ్యం, గోధుమ రొట్టెలు ఇవన్నీ కూడా డబ్బున్న వాళ్ళు తినేటి వాళ్ళు అనేవాళ్ళు. Because ఇప్పటి రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యానికి జొన్న రొట్టె చాలా మంచిదని చెప్తున్నారు. నిజంగానే చాలా మంచిది జొన్న రొట్టె. చాలా మంది రైతులు కూడా పొద్దు పొద్దున్నే ఇవన్నీ మనం ఇప్పుడు ఇడ్లీలు, వడలు, దోశలు అలాంటివి తింటున్నాం. Because వాళ్ళు రొట్టెలు తిని చక్కగా పొలాలకు వెళ్ళేవాళ్ళు. మేము కూడా జొన్న రొట్టె తిని స్కూల్స్ కూడా వెళ్ళేవాళ్ళం. Because of నేను కూడా జొన్న రొట్టె ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది జొన్న రొట్టె. సో ఎంతమంది జొన్న రొట్టెలు తింటున్నారు? ఎంతమందికి జొన్న రొట్టెలు చేయడం వచ్చు? Please comment. Bye.